హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథలో బోర్డ్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంటే ఇక ఒక్కొక్కళ్ళు రిషి సార్ని మర్చిపోయారా, రిషి సార్ ఇక రారా, రిషి సార్ని అసలు వెతుకుతున్నారా, అసలు రిషి సార్ ఉన్నారా లేరా, అసలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి బాగా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటే వస్తారా ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేకుండా అయితే ఉంటుందన్నమాట. ఇక అప్పుడే మను ఎంటర్ అయితే అవుతాడు. ఎంటర్ అయిన తర్వాత అన్ని క్వశ్చన్స్కి సమాధానం నేను చెప్తాను, రిషి సార్ వస్తారు, రిషి సార్ని తీసుకొస్తాను, రిషి సార్ లేనిదే ఈ కాలేజ్ లేదు, ఆ ప్రయత్నంలోనే మేము ఉన్నాము అని చెప్పేసి అంటుంటే ఎప్పటి నుంచో ఇలానే అంటున్నారు, కొందరేమో చనిపోయారు అంటున్నారు, అసలు ఉన్నారా పోయారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఆ విషయానికి మను అయితే తీసుకొస్తామని చెప్తున్నాం కదా, ఎందుకు ఇలా అంటున్నారు, ఒక మనిషి గురించి ఆచూకీ తెలియలేదని అంటే ఎక్కడో సేఫ్గా ఉండే ఉంటారు, ఏదో ఇబ్బంది అయితే వచ్చి ఉండిద్ది, ఆ ఆ కోణంలో ఎందుకు ఆలోచించరని చెప్పేసి ఇక ఈ లెక్చరర్స్ అందరూ అడుగుతూ ఉంటే ఇక ఎగ్జామ్స్ ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగాలి ఈ ఇయర్ అని ఇక ఎగ్జామ్స్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటే ఇక వస్తారా కూడా చెప్తూ ఉంటుందన్నమాట. ముందు మనం రిషి సార్ ఆశయాల గురించి ఆలోచిద్దాము, ఆయన వస్తారు ఖచ్చితంగా, ఒకసారి వచ్చిన తర్వాత ఏంటి నేను స్టార్ట్ చేసిన కాలేజ్ ఇలా అయిపోయిందా అసలు అని అనకుండా, నేను లేకపోయినా నా కాలేజ్ ఇంత హ్యాపీగా అభివృద్ధి చెందింది బాగుంది అనేసి అనుకుంటే ఇంకా మనకు కూడా హ్యాపీయే కదా, రిషి సార్ అనేది కన్ఫామ్గా వస్తారని చెప్పేసి ఇక వస్తారో కూడా అయితే చెప్తూ ఉంటుంది. ఇక మను కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శైలేంద్ర అయితే నేను రాననుకున్నావా అనేసి ఇక ఈ డైలాగ్ లాగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకోనని చెప్పేసి శైలేంద్రని అడుగుతూ ఉంటే ఇక ఏం చెప్పలేక చెందలేక ఇక కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఒకసారిగా గుర్తొచ్చి నా మీద ఇలాంటివి వేస్తూనే ఉంటావు, నేను ఒక్క క్వశ్చన్ అన్నానంటే ఒక మాట అన్నానంటే నీ దగ్గర నుంచి సమాధానమే రాదని చెప్పేసి ఆ డాడ్ మ్యాటర్ ఎత్తేసి మీ నాన్న పేరేంటో చెప్పు, అప్పుడు నువ్వు ఇన్ని మాటలు చెప్పావు కదా అవన్నిటికీ ఓకే అని చెప్తాను, నువ్వు ఆ క్వశ్చన్కి సమాధానం చెప్పకుండా పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర వేయకు, నీకు దమ్ముంటే మీ అమ్మని అడిగి ఆ పేరేంటో కనుక్కో, అసలు మీ అమ్మకు కూడా తెలుసా తెలియదా అని చెప్పి ఇలా రాంగ్గా చెప్పేస్తూ ఉంటాడు అనమాట. ఇక దాంతో గొడవ పెద్దదిగా అయిపోయి ఇక కొట్టే స్టేజ్ దాకా వెళ్తే ఇక ఒక్కసారిగా మహేంద్ర వాళ్ళు వీళ్ళంతా వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి అంటూ ఉంటే ఇక నేనేం తప్పుగా మాట్లాడలేదు, అనుపమ కొడుకు అని చెప్పేసి అంటున్నాడు కదా, మీ నాన్న పేరేంటని నేను క్యాజువల్గా అడిగాను, నన్నైతే కొట్టేయడానికి వస్తున్నాడు, ఇక బయట వాళ్ళు వచ్చింటే కూడా ఇట్లానే చేస్తాడా క్యాజువల్ అని చెప్పేసి ఇలా అక్కడ పెద్ద ఇష్యూ చేస్తున్నట్టుగా అయితే జరుగుతుంది. ఇక దాంతో మహేంద్రకు కూడా బాధగా అనిపిస్తుంది అనమాట మనుని ఆ పరిస్థితుల్లో. ఇక శైలేంద్ర అలా అనడం తప్పు అని చెప్పేసి అంటే ఏంటి బాబాయ్ అలా అంటావు, నువ్వు అడగవా ఏంటి మీ డాడీ ఎవరంటే తనకు తెలియదేమో అనేసి అంటే ఆహా ఆ విషయం చెప్పొచ్చు కదా, నే తనకు తన తండ్రి ఎవరో తనకే తెలియదు అన్నమాట అని నవ్వుకుంటూ సరే సారీ భయ్యా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మనుకి చాలా కోపం వచ్చి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక మహేంద్రకు కూడా కోపం వస్తుంది. ఇక్కడ వసుధారకైతే అసలు ఈ సమస్యకు పరిష్కారం ఎట్లాగని నేను ఆలోచించాలి, అసలు ఇన్నాళ్ళుగా అనుపమ మేడం ఇక్కడే ఉంటున్నారు, అసలు ఆయన ఎవరు అలా అని చెప్పేసి ఏం అనుపమ గతం ఎవరికి తెలుసుండిద్దా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే ఓల్డీ గురించి అయితే ఆలోచిస్తుంది. ఇక అలా ఓల్డీ ద్వారా మాత్రమే నిజ నిజాలన్నీ బయటపడడం తప్పితే ఇంకెవరు చెప్పరు ఇప్పట్లో అయితే. ఈవిడైతే నోరెప్పదు అనుపమ. అక్కడికి వచ్చేసరికి ఆ ఓల్డీ ద్వారా ఏమన్నా నిజం బయటపడి వసుధార విని ఆ విషయం తీసుకొచ్చి మహేంద్రకు చెప్తే మహేంద్ర ఇక మను నా కొడుకు అని చెప్పి సంబరపడిపోవడం, రిషి దూరం అయ్యాడు మను దగ్గర అయ్యాడు అనుకోవడం, ఆ తర్వాత అనుపమ నిలవదీయడం, అప్పుడు అనుపమ నిజాన్ని బయట పెట్టడం అనేది ఇప్పట్లో జరిగే పనే కాదు. ఇలా అయితే సాగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక రాబోయే కథలు మనం నెక్స్ట్ పార్ట్లో అయితే మనం పార్ట్ సిక్స్ వరకు రిషి వచ్చాక ఏం జరిగిద్ది అనేది పెట్టామో నెక్స్ట్ పార్ట్స్ అన్నీ ఇక అవైతే కంటిన్యూ అవుతాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మా పిల్లలు వీటితో బొమ్మలు చేయమన్నారు, అస్సలు గుర్తులేదు ఎలా చేశాను చిన్నప్పుడు. మళ్ళీ మళ్ళీ రెండు సార్లు ట్రై చేస్తే కానీ రాలేదన్నమాట. మీకు గుర్తొచ్చాయా ఆ డేస్ అన్నీ? చూసారా, వీటికి చిన్నప్పుడు బొమ్మ డ్రెస్సుల్లాగా కుట్టి భలే ఆడుకునేవాళ్ళం.